Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియోలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్తీగా తీసుకోగలిగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న amla murabba ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని స్ట్రీమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. సో మీ దగ్గర ఇలా స్ట్రీమర్ లేదు అంటే ఇడ్లీ పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు. 10 మినిట్స్కి బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత వీటికి ఈ విధంగా ఫోర్క్తో గుచ్చుకొని ఉసిరికాయ మొత్తం ఇలానే హోల్స్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. అర కేజీ ఉసిరికాయలకి 750 గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. ఇంకా మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కేజీ బెల్లమైనా తీసుకోవచ్చు, లేదా హాఫ్ బెల్లము హాఫ్ షుగర్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ బెల్లం హాఫ్ పటిక బెల్లం తీసుకున్నాను. ఇలా మన టేస్ట్ తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవర్ కోసము 2 దాల్చిన చెక్క చిన్న ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఇంచు అల్లం ముక్క ఇలా దంచి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోనే ముందుగా ఉడికించుకొని హోల్స్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకొని అరగంట పైగానే ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఒకవేళ వాటర్ అవసరం అవుతాయి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కలర్ చేంజ్ అయ్యి వీడియోలో చూపిస్తున్న విధంగా తీగ పాకంలాగా రావాలి. సో వీడియోలో ఇలాగా రెండు వేలతో చెక్ చేస్తే కనుక ఇలా తీగలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు పాకం రెడీ అయినట్టు. ఇందులో టేస్ట్కి తగినట్లుగా 2 యాలకులైనా వేసుకోవచ్చు, లేదా యాలకుల పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న amla murabba చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్ రూమ్ టెంపరేచర్లో అయితే 1 వీక్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా కానీ నోటిఫికేషన్ వస్తాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank.